కంపెనీల భాగస్వాములతో గ్రామాలు మరింత అభివృద్ధి చేద్దామని ఎమ్మెల్యే నానాజీ అన్నారు. స్థానిక వాకాలపూడి గ్రామ పంచాయతీ విఆర్కే నగర్ నందు కోరమాండల్ ఇంటర్నేషనల్ వారి సిఎస్ఆర్ నిధులతో అభివృద్ధి చేసిన పబ్లిక్ పార్కును స్థానిక కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు అలియాస్ నానాజీ ప్రారంభోత్సవం చేశారు.
ఈ అభివృద్ధికి 60 లక్షల రూపాయలు కోరమండల్ వారి సిఎస్ఆర్ నిధుల నుంచి వెచ్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోరమండల్ చేపడుతున్న పలు సామాజిక అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ వారిని అభినందించారు. కోరమండల్ కంపెనీ తమ వ్యాపార అభివృద్ధితో పాటుగా పరిసర ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడడం అభినందనీయమన్నారు. తమ ప్రాంతంలో వ్యాపారం చేసుకుంటున్న ఇతర కంపెనీలు కూడా కోరమండల్ కంపెనీ వలె ముందుకొచ్చి నియోజకవర్గ అభివృద్ధికి తమ వంతు తోడ్పాటును అందించాలని పిలుపునిచ్చారు. తదనంతరం యూనిట్ హెడ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ కోరమండల్లో ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో నిర్వహిస్తున్న మరియు చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ అందుకు అన్ని విధాలు సహకరిస్తున్న స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీని అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన మరియు తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలు, మండల అభివృద్ధి అధికారి P Satish, EO Pidugu Pandu Rangarao, VRK Nagar association సభ్యులు, Coromandel International Limited unit head CH Srinivasarao, GMHR Padmanabham మరియు హెచ్ఆర్ సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా కూటమి అభ్యర్థించే మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈవేళ కోరమండల్ ఫ్యాక్టరీ వారు ఇక్కడ వ్యాపారం చేసుకోవడమే కాకుండా దాంతోపాటు చుట్టుపక్కల పర్యావరణం కూడా బాగుండాలా, చుట్టుపక్కల ప్రజలు కూడా బాగుండాలన్నట్టు ఒక ఆలోచనతోటి వారు ఇవాళ కాకినాడ రూరల్లో ఎందుకైతే ఏ వాతావరణం ఎక్కడికైతే దగ్గరగా ఉన్నది ఫ్యాక్టరీగా ఆ విలేజెస్లో, అన్ని విలేజెస్లో కూడా ఇవాళ ఎన్ని లక్షలు ఇది 60 లక్షలు, 60 లక్షలు పెట్టి ఇవాళ ఈ కాలనీ వాసులందరికీ వాకింగ్ ట్రాక్, ఒక గుడి, ఒక మంచి పార్కు, మొక్కలు వేసి చాలా చక్కటి ఒక వాతావరణం తయారు చేయడానికి నడుము కట్టుకోవడం జరిగింది. అది చేస్తా ఉన్నారు. ఆ కార్యక్రమం పూర్తవుతుంది. అలాగే కాకుండా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా, అలాగే ఒక బీసీ సెంటర్కి, అట్లాగే ఇంకొక పార్క్ ఆల్రెడీ ఫినిష్ చేశారు. శ్రీ సాయి ఫార్టీ బిల్డింగ్స్ వెనకాతల గుడారగుంటలో ఒక పార్క్ కూడా ఫినిష్ చేశారు. అలాగే కొన్ని ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అన్ని రకాలుగాని మాకు ఒక అండగా నిలబడతా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే వీరిని చూసి మిగిలిన వారు కూడా సిఎస్ఆర్ గ్రాంట్స్ ఎక్కడో ఎవరికో 2% కట్టేయడం కన్నా ఎక్కడైతే మనం వ్యాపారం చేసుకుంటున్నామో, ఎక్కడైతే మనం ప్రొడక్షన్ చేస్తా ఉన్నాం, ఎక్కడైతే చేస్తా ఉన్నామో ఆ చుట్టుపక్కల ప్రాంతం ప్రజలకే చేయడం అనేది హర్షణీయమైన విషయం. దానికి ఖచ్చితంగా ఈ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్యేగా నేను ఈ ప్రాంతం నుంచి గవర్నమెంట్ వారిని చాలా అభినందిస్తూ ఉన్నాను. మరిన్ని మంచి కార్యక్రమాలు వారు లాభదాయకంగా ముందుకెళ్ళాలని, మాకు మరింత మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటాను.
సార్ చెప్పారు.
వాయిస్ ఇవ్వకూడదు.
పర్లేదండి, ఏముంది.
ఇంత నానాజీ గారు ఈ ఏరియా కావాలని కొన్ని పట్టుబడటం, ఇక్కడ ఉన్న కార్యక్రమాల్లో సార్ చెప్పారు ఏమేమి కోరమండల్ చేస్తుంది అన్నది. ఈ పర్టికులర్ విలేజ్కి చేయటంలో కూడా ఒక రకమైన ఆనందదాయకం మాకు. సో ఇక్కడున్న ఈ 60 లక్షలు ఏదో ఖర్చు పెట్టని చెప్తున్నారు వంశీ. దాంతోపాటు కొత్త డెవలప్మెంట్స్ వస్తుంది, ఆ గుడి అండ్ దాని మిగతావి కూడా. సో మా వాళ్ళు ఎంత వీలైతే అంత సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. So thank you very much. So మా సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని మీ సొసైటీలో చాలా చూస్తూ ఉంటారు. ఆర్ఓ ప్లాంట్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్ సార్ కూడా చెప్పారు, అది కన్స్ట్రక్షన్ అవుతుంది. అది కనుక రెడీ అయితే ఇక్కడున్న ఈ విలేజెస్ నియర్ బై వలసపాకల, వాకలపూడి, మన సూర్యారావుపేట, ఈ నాలుగైదు విలేజెస్ని కలుపుకుంటే అక్కడున్న యువత అంటే 10th pass అయిన వాళ్ళు, 12th pass అయిన వాళ్ళు అక్కడికి వచ్చి ఎక్స్ట్రా స్కిల్ తీసుకొని సో ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ రకమైన నైపుణ్యం వాళ్ళలో వస్తుందన్నమాట. ఒక రకమైన స్కిల్ కావాలి, ఇండస్ట్రీకి ఏం కావాలి వర్సెస్ అతను స్టూడెంట్గా వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఆ గ్యాప్ ఉంటుంది కొద్దిగా. ఆ గ్యాప్ని బ్రిడ్జ్ చేయడం ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా బ్రిడ్జ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మంచి మంచి టీచర్లు వస్తారు, అదేవిధంగా టెక్నాలజీ చెప్తుంది, కంప్యూటర్ సైన్స్ అనేది అక్కడ వీలైనంత వరకు తీసుకొస్తాము. సో that ఏంటంటే విద్యార్థి తొందరగా నేర్చుకుంటాడు స్కిల్ అనేది. ఎందుకంటే స్కిల్ చాలా ఉంది ప్రపంచంలో. ఆ స్కిల్ ఏంటంటే మన దగ్గరికి తెచ్చుకుంటే సో మన దగ్గర ఉన్న కంపెనీస్లో ఏంటంటే ఉద్యోగాలు రావడం ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్స్ చూసుంటారు. ఆర్ఓ ప్లాంట్ ఏంటంటే మినిమం నీడ్, బేసిక్ నీడ్. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఏంటంటే సాల్ట్ వాటర్ అండ్ మిగతా మున్సిపల్ వాటర్ కనుక పైప్ లైన్ లేనప్పుడు ఈ ఆర్ఓ ప్లాంట్ ఏదైతే ఉందో అది ఆ వాటర్ని ఇస్తుంది. ఫస్ట్ ఇక్కడున్న ఆడవాళ్ళకి కానీ పిల్లలకి కానీ, అదేవిధంగా హ్యూమినిటీ సంబంధించి బోల్డ్ చేస్తున్నాడు వంశీకృష్ణ. ఇవన్నిటికీ కూడా సిఎస్ఆర్ ఫండ్సే మేము వాడుతున్నాం. బట్ అయినా కూడా సిఎస్ఆర్ ఇక్కడే చేయాలనేది ఒక రకమైన మంచి ఉద్దేశం ఉంది. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. సో ఇక్కడ మా ఫ్యాక్టరీ ఆపరేషన్ జరిగినా కూడా పొల్యూషన్స్ మా అవేమి ఎక్కువ ఉండవు. బట్ అయినా కూడా ఇక్కడున్న సొసైటీకి ఏదో ఒకటి చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని కూడా ఎంతో కొంత సపోర్ట్ చేయాలి, అండగా ఉండాలని ముఖ్యమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేసి పెడతాం. ఇంకా ఏదైనా ఉన్నా కూడా చెప్పండి మాకు, సిఎస్ఆర్ ద్వారా మేము లైన్లోకి వచ్చి ఫర్దర్గా ఈ సొసైటీని సపోర్ట్ చేయడానికి. బట్ మంచి ఎమ్మెల్యే దొరికారు మీకు, మంచి డైనమిక్ లీడర్. అండ్ అదేవిధంగా ఏంటంటే మీతో ఉంటున్నారు, మీతో ఏంటంటే ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇట్లాంటి మంచి మనుషులు ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే మనతో పాటు నడిపించినప్పుడు ఏంటంటే సొసైటీ ఎదుగుతుంది, సార్ ఎదుగుతూ ఉంటారు, మీరు కూడా మేము కూడా అంతా ఎదుగుతూ ఉంటాం. అంతా కూడా all society, all corners will be very good. Thank you.